الله أكبر الله.
ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింజై.
దేవుళ్ళ మూలాన మనం ఘర్షణ పడితే దేశం అధోగతి పాలవుతున్నది. ఈ దేశానికి మన ఐక్యత చాలా అవసరం. అన్నదమ్ముల వలె అందరం కలిసి జీవించాలి. లేదంటే మత ఘర్షణల వలన మన పురోభివృద్ధి ఆగిపోతున్నది. మా దేవుడు ఎక్కువని, మీ దేవుడు తక్కువని దేవుళ్ళ పేరుతో ఘర్షణ జరపటం మానుకోవాలి. ఘర్షణ జరగటం మానుకోవాలి. ప్రజలే న్యాయ నిర్ణేతలుగా ఆలోచించాలని మనవి. ఈ షార్ట్ ఫిల్మ్ కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని కించపరిచే ఉద్దేశం కాదు.